కడప జిల్లా ప్రొద్దుటూరు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఒక పెట్రోల్ పంప్ ఏదైతే ఉందో, ఈ పెట్రోల్ పంపుకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఇక్కడ చూడండి, ప్రొద్దుటూరు పురపాలక సంఘం వారిచే నిర్వహించబడుతున్నటువంటి H P C L filling station petrol pump. మనం ఇప్పటి వరకు కూడా ఎక్కడైనా ఖైదీలు పెట్రోల్ పంపులు నిర్వహించడం ఈ కాన్సెప్ట్ చూసి ఉంటాం. అండ్ ఇప్పుడు మీరు అక్కడక్కడ కూడా మున్సిపల్ కార్మికులే పెట్రోల్ పంపు నిర్వహించి దీని ద్వారా వచ్చే ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ ఆదాయాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చే కాన్సెప్ట్ రాష్ట్రంలో ఎక్కడైనా చూస్తూ ఉంటారు. ఫస్ట్ మొట్టమొదటగా ఆ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేసింది ఈ ప్రొద్దుటూరులో నుండి. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉంటారో ఆయన ఇక్కడ మున్సిపల్కి సంబంధించినటువంటి భూమి ఉంటే, ఈ మున్సిపల్కి సంబంధించినటువంటి స్థలం ఉంటే, ఈ స్థలాన్ని ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయ మార్గంగా చెయ్యొచ్చు అని చెప్పి ఆలోచించి ఈ స్థలంలో ఒక పెట్రోల్ పంప్ అనేది ఏర్పాటు చేసి మున్సిపల్ కార్మికులే పనిచేస్తారు. దీని నుండి నెలకు వచ్చే నాలుగున్నర నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ ఆదాయాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి జమ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ జరిగిన తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన చోట్ల కూడా ఇదే కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. మొదట తీసుకొని వచ్చేసిండేది ఇక్కడ నుంచి, ఇదే పాయింట్ ఫస్ట్. అండ్ మనం ఈ తర్వాత ఉన్నటువంటి ఇంకొకటి ఉంది, ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహము ఉంది, రాజన్న క్యాంటీన్ అని చెప్పి. దీని వెనకలే రాజన్న క్యాంటీన్ అని చెప్పి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఏం చేశారు మొదట అంటే ఆయన ఫ్రీగా ఆయన డబ్బులతోటే నిత్యం అన్నదానం ఉండేది అక్కడ. బట్ ఎల్లి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడైతే క్లోజ్ చేశారు. వెరసి మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏదైతే ఉంటుందో శివప్రసాద్ రెడ్డి, తన మాట చాలా కఠినంగా మొరటుగా ఉన్నా కూడా తన ఐడియాస్ కానీ లేదా ప్రజల విషయంలో తను ఆలోచించే కొన్నిసార్లు సున్నిత మనస్కుతో ఆలోచించే ఇవి కానీ డెఫినెట్లీ ఇక్కడ ప్రజల నుంచి అయితే ఆయనకు అభినందనలు ప్రశంసలు దక్కుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా మాట్లాడుకుంటున్నది పెట్రోల్ పంపు కావచ్చు, లేకుంటే ఇక్కడ ఇది రాజన్న రిలేటెడ్ కావచ్చు, అండ్ మరి కొన్ని నీటి ఎద్దడి సమస్య తీర్చడం కావచ్చు, అండ్ అదే సమయంలోనే రోడ్ డెవలప్మెంట్ గురించి కావచ్చు, చాలా కార్యక్రమాల మీద. సో మొత్తం మీద అనుకుంటే శివప్రసాద్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో తాను తీసుకొచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన సంస్కరణలు డెఫినెట్లీ ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేస్తూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని డెవలప్మెంటు కార్యక్రమాలకు కూడా మంచిగానే ఆయన శ్రీకారం చుట్టినట్లే. మీది ఎక్కడైనా బ్రదర్?
మాది కానీ ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరేనా? ఎలా ఉంది ఓవరాల్గా ప్రొద్దుటూరు కానీ రాష్ట్రం కానీ?
ప్రొద్దుటూరు అయితే సూపర్గా ఉంది. ఇది మున్సిపాలిటీ పెట్రోల్ బంకు, నాణ్యమైన కానీ బాగానే ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్రోల్ దొరుకుతుంది. మున్సిపాలిటీ కాబట్టి ఎక్కడ ఏం లేకుండా నీళ్ళు గిల్లు కల్తీ లేకుండా బాగానే జరుగుతుంది.
ఓకే.
మా ఎమ్మెల్యే అభివృద్ధి ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు మేము తిరిగిన దాని ప్రకారం ఏంటంటే మీరు పెట్రోల్ నాణ్యమైనది అంటూ అంటూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో కూడా నీటి సమస్య కూడా బాగా తీర్చాడు అంటున్నారు, తీర్చారా?
నూట యాభై కోట్ల రూపాయలతో తీర్చినాడు.
నూట యాభై కోట్ల రూపాయలతోటి.
పేదోనికి కావాల్సింది అన్నం, నీళ్ళు. అటువంటి కరువు కాలంలో మా ఎమ్మెల్యే పోరాడి నిలబెట్టి నూట యాభై కోట్లతో నీళ్ళు అనేది టీడీపీలో తెచ్చాడు, వైసీపీలో తెచ్చాడు, బీజేపీలో తెచ్చాడు, జనసేనలో తెచ్చాడు. అంటే పార్టీ పరంగా కులాల పరంగా ఎటువంటిది ఏం లేకుండా ప్రతిపక్షంగా పనిచేసి మాకందరికీ తాగునీరు అనే సమస్య లేకుండా తీర్చిదిద్దినాడు ఈ ఈ ఐదేళ్ల కాలంలో.
ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి వస్తున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఏమి ఇబ్బంది లేదంటారా?
వాళ్ళ ముగ్గురు కలిసి వచ్చినా కూడా ఏం చేయలేరు.
అవునా?
ముగ్గురు కలిసి వచ్చినా కూడా ఇంకొక ఇద్దరు కమ్యూనిస్ట్ పార్టీలు తెచ్చుకున్నా కూడా నలభై వేల నుంచి యాభై వేల పై పైచిలుకు మెజార్టీతోనే మా ఎమ్మెల్యే వస్తాడు.
ఇప్పుడు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని చూసి ఓటేస్తారంటారా, జగన్ గారిని చూసి ఓటేస్తారంటారా?
జగన్ సారు చేసే పథకాలు, ఇక్కడ జరిగే నవరత్నాలు, ఎమ్మెల్యే గారు ఎంపీగా అవినాష్ రెడ్డి గారు చాలా మెజార్టీ గెలుస్తారు ప్రొద్దుటూరులో.
ఇప్పుడు షర్మిల గారి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
వాళ్ళ ప్రతిపక్షం గొడవ గొడవలకు ప్రజల మీద పెట్టి ఏం చేస్తారు దాని గురించి?
అది ఇంటి సమస్య అంటారా, రాజకీయ సమస్య అంటారా?
ఇంటి సమస్య,
అంటే జిల్లా ప్రజలకు కానీ ఆ సమస్య ఆ సమస్యకు కానీ ఏం సంబంధం లేదంటారా?
ఎటువంటి సంబంధం లేదు,
ఇప్పుడు షర్మిల గారు ఏం ఓట్లు చీల్చలేరా?
ఎటువంటి పరిస్థితులు చీల్చలేరు.
అవునా? ఇప్పుడు ప్రొద్దుటూరు ఫలితం ఎలా ఉండొచ్చు?
ప్రొద్దుటూరు ఫలితం అయితే వైఎస్ఆర్సీపీ నలభై వేల నుంచి యాభై వేల మెజార్టీతో గెలుస్తుంది ఖచ్చితంగా.
నలభై వేలు నుంచి యాభై వేలు. రాష్ట్రంలో జగన్కి ఎన్ని రావచ్చు అంటారు?
ఆయన ఊహించలేని స్థానాలు వస్తాయి.
అవునా?
వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు కానీ బాగానే చేయొచ్చు.
మీరు ఇప్పుడు యువకులు కదా, జాబులు ఇవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటారు కదా, మీరు ఏం చెప్తారు?
మనకు అంత ఐడియా లేదన్న.
తెలంగాణ ఫ్రెండ్ ఫ్రెండ్ ఏం జాబులు అంటే ఇప్పుడు ప్రతి ఇన్ని వాలంటీర్లు ఇచ్చినాడంటే జాబులే కదా, అవే లేకుండా పోయే పరిస్థితులు.
తెలంగాణ అనేది ఓ సరే ఓకే, మీరేం చెప్తారు? ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయం జాబ్.
సచివాలయాలు, సెక్రటరీలు, పర్మనెంట్ చేసే సెక్రటరీలను, సచివాలయం అభివృద్ధి బాగానేది. ఇప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే అప్పుడు లంచం ఇవ్వాలా, అదే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే వాలంటీర్ వచ్చి ఇంటికి ఇచ్చిపోతాడు. అంతమించి ఏం కావాలా? ప్రజలు సేవ చేసేదే జాబ్ కావాల్సింది, అంతమించి మనకేం కావాలా?
అంతేలే, ఎగ్జాక్ట్లీ. సో ఓవరాల్గా మీరు పూర్తి సాటిస్ఫైగా ఉన్నారు.
పూర్తిగా ఉన్నాం. ఎమ్మెల్యే అభివృద్ధి పనులు కానీ, ఆర్థిక సాయం చేయడంలో కానీ, ఒకరికి ఏదైనా ఆపద వస్తే ఆయన వెనకమ్మటి రియాక్ట్ చేయడం కానీ, కొన్ని కోట్ల రూపాయలు ఆయన చే పెట్టినాడు ప్రొద్దుటూరుకు. అలాగా బాగానే ప్రొద్దుటూరులో అయితే ఆయననే నలభై వేల నుంచి యాభై వేల వరకు ఎట్ట తిరిగి మెజార్టీతో వస్తాడు మళ్ళీ MLA sir.
అవునా? Oh thank you. So ఓవరాల్గా ఇది పెట్రోల్ పంపు దగ్గర, రాజన్న క్యాంటీన్ దగ్గర ఇక్కడ యువకులు ఏమంటున్నారు, ర్యాండమ్గా మనం కలిసిన వాళ్ళు ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రొద్దుటూరు డెవలప్మెంట్ మీద కానీ, ప్రొద్దుటూరు రాజకీయం మీద కానీ, ఓవరాల్గా కడప జిల్లా రాజకీయం మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర రాజకీయం మీద కానీ ప్రొద్దుటూరు యువత పంచుకుంటున్నటువంటి అభిప్రాయాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Thank you.